హలో హాయ్ అండి అందరికీ. మట్టి పాత్రలో వంకాయ బజ్జీ చేస్తున్నాను. ఇది నెల్లూరు స్టైల్ అండి. మామిడికాయ వేసి వంకాయ బజ్జీ చేస్తున్నాను. సో అందుకోసం టమోటాలు కట్ చేసేసుకొని అందులో కొంచెం పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు, వంకాయలు నల్లగా పోతాయి కదా, అందుకోసం వంకాయని లాస్ట్లో కట్ చేసుకున్నాను నేను. వంకాయ కోయడంగానే పురుగు దర్శనం ఇచ్చిందండి. సో పురుగుని కట్ చేసి పక్కకు పక్కకు పెట్టేశాను. సో మంచిగా ఉన్న సైడ్ వరకు కట్ చేసుకున్నాను నేను. వంకాయలు నల్లగా అవుతాయి కాబట్టి కొంచెం సాల్ట్ వాటర్లో కడిగేసుకున్నాను నేను వాటిని, కొంచెం పురుగు వల్ల ఏమైనా ఉన్న క్రీములు పోతాయి అనేసి. సో అన్నీ ఇలా కట్ చేసుకున్నాను మీడియంగా. కొంచెం ఉప్పు వేసేసుకున్నాను. అలాగే కొంచెం మనం మామిడికాయ వేసుకున్నాం కాబట్టి కొంచెం అంతా చింతపండు, పసుపు, అలాగే కొంచెం వాటర్ వేసేసుకోవాలండి. చాలా ఒక టీ గ్లాస్ సరిపోతాయి వాటరు. సో అంత వాటర్ వేసేసుకొని మనం గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. కొంచెం ఈటెక్కడం ఆలస్యం ఏమో కానీ మట్టి పాత్రలో చాలా త్వరగా కుక్ అవుతుంది. సో నాకు 10 మినిట్స్ కల్లా నీట్గా కుక్ అయిపోయిందండి. సో ఈ విధంగా అంత ఈవెన్గా అన్నీ కుక్ అయిపోయినాయి. సో ఇలా కుక్ అయిన తర్వాత మనం కొంచెం మనకి ఉప్పు సరిపోకపోతే సరిపడంత వేసేసుకొని పప్పు గుత్తితో ఇలా నీట్గా తిప్పేసుకోవాలి. ఇవి మా అవ్వండి, మా అవ్వ చేత చేపించేస్తున్నాను ఈ పని. సో ఆమె నీట్గా రుబ్బేస్తూ ఉంది. చాలా పెద్ద ఆవిడ, ఇప్పటికీ పని చేస్తూనే ఉంటుంది. అదే చెప్తున్నా, నేను వీడియో తీస్తున్నా అంటే నవ్వుతూ ఉంది. సో ఈ విధంగా నేను ఈలోపు పోపు పెట్టేసుకుంటున్నాను, ఇది రుబ్బేలోపు. సో అప్పుడు పాతకాలం వాళ్ళంతా ఇలా మట్టి పాత్రలోనే కదా చేస్తుంటారు. ఇప్పుడు వాటిని జాగ్రత్తగా కేర్గా చూసుకుంటున్నాను, ఎక్కడ పగిలిపోతాయి అనేసి. సో ఈ లోపల నేను పోపు పెట్టేసుకున్నాను. యాజ్ యూజువల్ ఆవాలు, జీలకర్ర, అలాగే కొరొక ఎండుమిర్చి, ఆనియన్, కరివేపాకు అన్నీ ఈవెన్గా ఇందులో పోపు పెట్టేసుకున్నాను. ఇందులో వేసేసుకున్న తర్వాత కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం హాట్ వాటర్ వేసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మట్టి పాత్రలో కూర మాత్రం సూపర్, మీరు ట్రై చేయండి ఒకసారి. మీలో ఈ కూర ఎంతమందికి ఇష్టము, ఎంతమందికి తెలుసుంటుంది? సో ఫైనల్గా ఇది. బాయ్.